ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల జిల్లాలో ప్రతి నెల మూడవ శనివారం పరిసరాల పరిశుభ్రతలో భాగంగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనిలో భాగంగా నేడు బనగానపల్లె పట్టణంలోని గ్రామ పంచాయతీలోని ప్రజలతో కలిసి నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ పై ప్రజల చేత స్వయంగా ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన మేరకు ప్రజలను భాగస్వామ్యం చేస్తూ నెలలో ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర ప్రదేశ్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛాంధ్రప్రదేశ్, హరితాంధ్ర ప్రదేశ్, సంపన్న ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా మనమంతా మన గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోని ప్రతి గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో పారిశుద్ధ కార్మికులు మరియు అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమ్ముతూ
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు
ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛత పై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి
ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి
వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై
వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై.
అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తున్నానని.
ముందు పోవాలి, ముందు పోవాలి.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.